అంటే ఆసక్తి కలిగించే పదాలు వాడగలగాలి. భాషలో కూడా పాత్రికేయులకు నైపుణ్యత ఉండాలి. ఆ భాష హుందాగా ఉండేదై ఉండాలి. ఆ భాష సంస్కారానికి దర్పణం పట్టేదిగా ఉండాలి. ఈ విషయాన్ని కూడా నేటి పాత్రికేయులు, నేటి రాజకీయ నాయకులు ఈ భాష విషయంలో అందరూ ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏం మాట్లాడుతున్నారు, ఏంది పలుకుతున్నారు, అదేదో చాలా గొప్ప అనుకుంటున్నారు. దానికి కొన్ని ఛానల్స్ ఇప్పుడు కొత్తగా ఛానల్స్ పెట్టుకున్నారు ఎవరికి వాళ్ళు, అధికారం ఉంది పెట్టుకుని దానికి మనం ఏం కాదనలేమనుకోండి. ఇప్పుడు అలాగే కొంతమంది సోషల్ మీడియా కాకుండా ఇప్పుడు ఇంకేదో యూట్యూబ్లో పెడుతూ ఉన్నారు, వాటి వస్తున్నాయంత. ఆ మాటలు అసలు వినడానికే కాదు, సంస్కారం ఉన్న ఏ వ్యక్తి కూడా హర్షించడు. కానీ వాటిని అదేం చేస్తున్నాం సార్, వాళ్ళు అన్నారు ఆ విధంగాను అన్నారు. బూతులు మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది. ఆ ఎలక్షన్ ముందు నన్ను ఎవరు అడిగారు, సార్ ఈ మీరు బూతులు మాడేవాడి గురించి విమర్శిస్తున్నారు, ఏం చేయాలి సార్ అని ఒక ఆమె అడిగింది నన్ను. ఏం చేసేది ఏముందమ్మా, మీ చేతిలో ఉందన్నా నేను. మా చేతిలో ఏముందా, వాడు జోలికి పోతే ఇంకేముందా, ఆడవాళ్ళని కూడా చూడరు అని అన్నది. లేదమ్మా మీ చేతిలోనే ఉందని. ఎలా సార్ అంది. ఏం లేదు, ఈ బూతులు మాడేవాడికి బూతులోనే సమాధానం చెప్పండి అన్న నేను. అంటే తిరిగి బూతులు మాడమంటారా అంది. కాదమ్మా, ఆ బూతులోకి వెళ్ళి నొక్కు, అకౌంట్ క్లోజు అని. సరిగ్గా అదే జరిగింది. మొన్న మీరు గమనిస్తే ఒకసారి కానీ పరిశీలిస్తే, నేను పార్టీల గురించి వ్యక్తుల గురించి చెప్పను కానీ ఒక్కడి గెలవాల బూతు మాట్లాడేవాడు ఆ ఎలక్షన్లో. ప్రజలు కూడా విచక్షణతో చూస్తూ ఉన్నారు, సమయం వచ్చినప్పుడు దాన్ని ప్రదర్శిస్తారనే దానికి ఉదాహరణ మాత్రమే. కాబట్టి పాత్రికేయంలో భాష మంచి భాష ఉండాలి, ఆ భాష మంచి అర్థాన్ని స్ఫురించేదిగా ఉండాలి. భారతీయ సంస్కారానికి ఒక ప్రతిబింబంగా ఉండే భాషను మరి వెంకట్రావు గారు వాడేవాళ్ళు. వాడిన అసెంబ్లీలో మాట్లాడినా కూడా దాన్ని రిపోర్టింగ్ చేయడంలో ఇంట్రెస్ట్ లేకపోతే అది మాట్లాడిన దానికి ఇది ఉండదు. నేను ఒకరోజు మాట్లాడుతూ అన్నా నేను అసెంబ్లీలో, ఈ ఏప్రిల్ ఈయన అంజయ్య గారు రేటుకు వస్తున్నాడు ఎక్కువగా. నేను ఒకరోజు లేచి, అయ్యా అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు రేటుగా వస్తున్నారు, మీరు చెప్పండి మందలించండి అన్న. స్పీకర్ ఉండి అదే ఆయన పాపం స్పీకర్ కూడా ధైర్యం చేయడు, ఆ మాట అన్న మందలించలేడు కదా ముఖ్యమంత్రి గారు అన్నాడు. ఆయన అవునండి, ఇంటి దగ్గర 2000 మంది ఉన్నారు, వాళ్ళందరూ చూసి మాట్లాడి సర్దుబాటు చేసి రాబడలే అన్నాడు. నేను వెంటనే లేచి, అవును కరెక్ట్ సార్, ముఖ్యమంత్రి గారు చెప్పింది కరెక్ట్, అక్కడ 2000 మంది ఉన్నారు, ఇక్కడ 200 మంది ఉన్నాం మనం, ఆయన 2000 మందికే ముఖ్యమంత్రిగా ఉండమనండి, ఈ 200 మంది మనం వేరే ముఖ్యమంత్రిని పెట్టుకుందాం అసెంబ్లీ నడుపుకోవడానికి అన్నాను అని చెప్పి ఒక మాట అన్నాను. ఆ మాట వెంకట్రావు గారు జ్యోతిలో నెక్స్ట్ డే అలాగే వేశాడు. ఏంటి, అసెంబ్లీలో చూద్దామంటే అయ్యప్పరెడ్డి, ప్రైవేట్గా చూద్దామంటే ప్రభాకర్ రెడ్డి, జనంలో కలుద్దామంటే జనార్దన్ రెడ్డి, ఇంట్లో చూద్దామంటే ఇంద్రసేన్ రెడ్డి, అసలు ఆయన ఎక్కడ అంజయ్య రెడ్డి అని.
రమణమూర్తి పేరు వాడలేదు ఆ రోజు నేను. అంటే ఇంద్రసేన రెడ్డి అని యూత్ కాంగ్రెస్ నాయకుడు ఉండేవాడు, ఆయనకి బాగా ముఖ్యంగా ఉండే ఇంట్లో విషయాలను చూసేవాడు. ఈ పి జనార్దన్ రెడ్డి గారు జనంలో చూద్దామంటే ఆయన జనార్దన్ రెడ్డి, ఆయన మామూలుగా ప్రైవేట్గా కలుద్దామంటే ప్రభాకర్ రెడ్డి గారిని మలక్పేట ఎమ్మెల్యే కూడా కె ప్రభాకర్ రెడ్డి ఆయన చూస్తుండేవాడు. అసలు ఆయన ఎక్కడ పదము సరదాగా వాడిందే. నేను పత్రికలో వచ్చింది. నేను ఆ మరుసటి రోజు ఢిల్లీకి వెళ్ళాను. మరుసటి రోజు రెండు రోజు వెళితే పార్లమెంట్లో ఈ పెద్ద పాత వాళ్ళు ఉన్నారు కదా, బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు అక్కడ. బ్రహ్మానంద రెడ్డి గారు, ఆయన మేడూరు నాగేశ్వరరావు, చిట్టూరు సుబ్బారావు, వీళ్ళంతా కూర్చొని ఉన్నారు. వీళ్ళు పాతకాలం అందరు పెద్దలు. ఓ వెంకయ్య ఎట్లా అన్నాడు ఆయన బ్రహ్మానంద రెడ్డి గారు. ఏందో ఒకసారి చెప్పు అసెంబ్లీలో అని మన దాన్ని రిపీట్ చేసుకో. అంటే వార్త రాసే విధానం ఏతుందో, నువ్వు మాట్లాడమే కాదు, మాట్లాడిన దాన్ని సరిగా జనానికి చేర్చకపోతే అది దాని లక్ష్యం నెరవేరదు, దాని ప్రభావం ఎక్కువగా పడదు జనం మీద. దానికోసం ఉదాహరణ కోసం మాత్రం చెప్పాను నేను. ఈ జర్నలిజం ఒకప్పుడు నార్లవారు, కాశీనాథ నాగేశ్వరరావు గారు, ఇక్కడ గోరా శాస్త్రి గారు అద్భుతమైన సంపాదకీయాలు రాసేవాడు, అద్భుతమైన. మల్లారెడ్డి గారు వాళ్ళు తర్వాత వచ్చారు, వాళ్ళు కూడా బాగా చక్కగా రాసేవాళ్ళు. కానీ అద్భుతమైన ఆ ఎడిటోరియల్ చదివితే మనకి ఒక చక్కని మార్గదర్శనం మనకు లభించాయి. తర్వాత వెంకట్రావు గారు ఎడిటర్ అయ్యారు. రాజేంద్ర ప్రసాద్ గారు ఎడిటర్ కాకపోయినా హిందూలో ఆ ఎడిటోరియల్ అంతా ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన వాటిని ప్రతిబింబించేదనమాట. అలాంటి మంచి వ్యక్తులు ఉండేవాళ్ళు. ఈ వెంకట్రావు గారు రాసే సంపాదకీయాలు చదువుదామని అవులుకు పలుకు అవి ఎంతో అద్భుతంగా ఉండేవి, ఎంతో ఆసక్తికరంగా ఉండేవి, ఎంతో ఉపయుక్తంగా ఉండేవి. ఆసక్తికరంగా ఉండేవి కాదు, ఉపయుక్తంగా ఉండాలిగా మరి, అది ఎంతో ఉపయోగకరంగా ఉండేవి, ఉపయుక్తంగా. ఈ నేటి రాజకీయాల్లో కులం, అవినీతి, అహంకారం రాజ్యమేలుతున్నాయని విమర్శలు వస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులు వాటిని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. నేను అందుకే ఎప్పుడు చెబుతుంటాను, character, calibre, capacity and conduct, 4 C's ఉండాలి నాయకుడిని అని. అంటే మొన్న ఒక ఆయన అన్నాడు, ఆ 4 C's కదా సార్ ఇప్పుడు ఉండేది అన్నాడు. క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాండక్ట్ అంటే కొత్త 4 C's వచ్చాయి సార్, మీకు తెలియదు అన్నాడు. ఏందయ్యా అన్న అంటే క్యాస్ట్, కమ్యూనిటీ, క్యాష్, క్రిమినాలిటీ. ఆ 4 Cలు బదులు ఈ 4 Cలు వచ్చాయి, ఇవే ఇప్పుడు రాజ్యం వెళ్తున్నాయని చెప్పని. అది ఏమాత్రం కూడా మంచిది కాదు, మంచిది కాదు. కులం దగ్గర ఉండేది ఉన్న దగ్గర ఉంటుంది, దాన్ని కాదు కదా.
కుల అహంకారమో లేదా దురహంకారమో లేకపోతే కుల వివక్షతో అది ఉండకూడదు. రాజ్యాంగం కల్పించినట్టే రిజర్వేషన్లు వాటిని మనం గౌరవించాలి. ఇందాక ఎవరో మాడుతూ చెప్పారు మందకృష్ణ మాదిగ సందర్భం కూడా. మందకృష్ణ మాదిగ మొదట నాకు ఒక అతను ఒకరోజు అసెంబ్లీలో మాట్లాడుతుంటే ఒక అతను సడన్గా పైన లాబీకి వచ్చి ఒక కాగితాలన్నీ విసిరేశాడు. అందరూ ఉలిక్కి పడిపోయాం, ఏంద్ర పైన నుంచి పడుతున్నాయని చూస్తే కాగితాలు వరుసగా పడుతుంది. వెంటనే స్పీకరు దేవి కనుక్కున్నాడు. కనుక్కొని 7 రోజుల పాటు ఈ కాగితాలు వేసిన అతనికి శిక్ష విధించారు. సరే, నేను రాత్రికి మన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాత్రికి కాగితాలు ఏందని చదివా. ఏముంది దాంట్లో అని. డాక్టర్ మాధవరావు అని ఎంబీబీఎస్ చదువుతున్నాడు అతను, డాక్టర్ తర్వాత డాక్టర్ అయ్యాడు. అతను దళిత వర్గానికి చెందినవాడు. అతను రాశాడు, జనాభా ఎంత, దళితుల జనాభా ఎంత, దాంట్లో మాదిగల జనాభా ఎంత, రెండో మాలల జనాభా ఎంత, ఉద్యోగాల్లో ఐఏఎస్లో ఐపీఎస్లో వీళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, డాక్టర్లు ఎంతమంది, ఇలా అన్నీ రాసి అన్యాయం జరుగుతోంది, ఈ అన్యాయాన్ని తగ్గించే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది, అందుకని సబ్ రిజర్వేషన్ ఉండాలనేది అతని యొక్క ఆర్గ్యుమెంట్. నేను తర్వాత దాన్ని పూర్తిగా కూడా సపోర్ట్ చేసిన రాజకీయ నాయకుడు నేను ఒకడిని, టిఎన్ సదాలక్ష్మి గారు. అంటే ఆమంటే ఆ వర్గానికి చెందిన ఆమె. నన్ను ఒకరోజు మాట్లాడుతుంటే అసెంబ్లీలో గొడవ చేశారు అందరూ. నేను ఒక ప్రశ్న వేశాను, ఇదే ఆ అబ్బాయి చెప్పిన దాని మీద ప్రశ్న వేశాను, ఎంతమంది ఉన్నారు అని. అంటే ఆ ప్రశ్నకు సమాధానం వస్తుంది చెప్పే లోపల వీళ్ళు లేచి, కొంతమంది ఎమ్మెల్యేలు లేచి గొడవ చేసి మమ్మల్ని అందరినీ విడగొడుతున్నాడు ఇతను మొదలే బీజేపీ ఆర్ఎస్ఎస్ కులాల పేరుతో విడగొడుతున్నాడు అంతా కూడా అని చెప్పి చాలా గొడవ చేశారు. గొడవ చేసిన నేనేం తగ్గలా, మొదటి నుంచి తగ్గే అలవాటు లేదు నాకు, అలవాటు రాలా. చెప్పాను, మీకు ఎందుకు విడగొడుతున్నావు మిమ్మల్ని అని. ఇదే మాట దళితులకు రిజర్వేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు ఈ సవర్ణ హిందువులను చెప్పబడేవాళ్ళు హిందూ సమాజాన్ని చీలుస్తున్నారు మీరు అని చెప్పి గొడవ చేశారు. మిమ్మల్ని దళితులు వేరు, మిగతా వేరు, వాళ్ళందరూ వేరని. సేమ్ అదే పని చేస్తున్నారు మీరు ఇప్పుడు. రిజర్వేషన్ మూల సిద్ధాంతాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారు. జనాభా ప్రాతిపాదికన వాళ్ళకి ఎంతమంది అవకాశాలు రావాలో అంతవరకు అవకాశం ఎవరికి వాటికి వాళ్ళు ఇవ్వాలి, అది వాడు అడుగుతుంది, దానికి ఎందుకు ఇంత గొడవ చేస్తారు అని చెప్పారంటే సరే వాళ్ళు మనం చెప్పేదాన్ని వినేదానికి సిద్ధంగా లేరనుకోండి. జరుగుతున్న పరిస్థితుల్లో మనము నిజం చెప్పడానికి నిర్భయంగా ఉండాలి. కళానికి కులం లేదు, కళానికి పొదులు ఉండాలి, అది వాస్తవాలు నిర్భీతిగా రాయాలి. అప్పుడు అది సమాజ ప్రయోజనం కలిగిస్తుంది, అదే వృత్తి ధర్మం అవుతుంది. ఈ నేతల సమావేశాలంటే పాత రోజుల్లో ఎంత పొద్దుపోయిన దాకా ఎదురు చూసేవాళ్ళు. నాకు బాగా గుర్తు ఆ జయాంధ్ర ఉద్యమం అప్పుడు, ఆ తర్వాత జయప్రకాష్ నారాయణ మూవ్మెంట్ అప్పుడు తిరుగుతుంటే అందరం రాత్రి 1 గంట అయ్యేది. ఈ లోపల మారుతూ ఉండేది. తెన్నేటి విశ్వనాథం గారి దగ్గర నుంచి మొదలుపెట్టి, గౌతు నరసన్న గారి దగ్గర నుంచి మొదలుపెట్టి, ఆయన తుమ్మల చౌదరి దగ్గర నుంచి మొదలుపెట్టి, ఆయన ఖాతా జనార్దన్ రావు నాకు ఆయన ఉండేవాడు సోషలిస్ట్, ఆయన దగ్గర మొదలుపెట్టి, ఆ జీసీ కొండయ్య గారిని ఒక ప్రముఖ నాయకుడు ఉండే ఆయన దగ్గర నుంచి మొదలుపెట్టి, ఇక్కడి నుంచి ఆ సుంకర సత్యనారాయణ గారి దగ్గరికి వచ్చి వీరాచార్య ఒక ఆయన ఉండేవాడు గుంటూరులో. ఇది అయిన తర్వాత లాస్ట్లో నాకు ఛాన్స్ ఇచ్చేవాళ్ళు. ఏ 16వ కృష్ణుడు అన్నట్టుగా రాయబారంలో 1వ కృష్ణుడు, 2వ కృష్ణుడు, ఎందుకంటే కుర్రవాడు హుషారుగా మాట్లాడతాడు, ఈ లోపల అందరూ వెళ్ళిపోతారు, అందుకని లాస్ట్లో పెడదామని చెప్పి చెప్తుండేవాడు. అప్పుడు అంత ఆసక్తికరంగా ఉండేవాళ్ళు జనం రాజకీయం మీద. ఇప్పుడు రాజకీయం మీద గౌరవం లేదు. మనం ఎవరో చెప్తారు సార్ సభలో సమావేశాలంటే ఆ రోజుల్లో బండ్లు కట్టుకుని, ఆ మధ్య చిరంజీవి గారు కూడా చెప్పారు, మేము నర్సాపూర్లో ఉన్నప్పుడు అంతా వెంకయ్యనాయుడు గారు వస్తారంటే చిన్నప్పుడు మేమందరం ఇది కట్టుకొని అక్కడికి వచ్చాం, తణుకు వచ్చాం అంటే చాలామంది మిత్రులు చెప్తుంటారు మామూలుగా. అలాగే ఈ ప్రసంగాల గురించి నాయకులు రంగా గారు మారుతున్నారంటే, రాజగోపాలాచారి గారు మారుతున్నారంటే, అటల్ బిహారీ వాజ్పేయి గారు మారుతున్నారంటే ఎంతో ఆసక్తికరంగా ఛార్జీలు ముందు డబ్బులు దాచిపెట్టుకొని ఛార్జీ కోసం మళ్ళీ చెన్నై పోయి పానగల్ పార్కులో మాడుతున్నారు ఆ రోజులు అంటే వినొచ్చేవాడు. ఆ పరిస్థితి పోయింది. మొన్న రెండుసారి ఇప్పుడు కొత్త పాలసీ వచ్చిందండి. ఏందయ్యా అడిగా, ఇప్పుడు అది 3B 4B policy వచ్చింది సార్ అన్నాడు. అదేందా 4B policy అంటే, సార్ మీటింగ్ రావాలంటే ఇప్పుడు 4B ఉండాలి సార్ అన్నాడు. ఏం 4B ఏందయ్యా అన్న, బస్, బత్తా, బాటిల్స్, బిర్యానీ, ఈ నాలుగు ఇస్తే కానీ జనం రారు సార్. ఆ మధ్య వార్తలో కూడా చూసాం కదా మనం, మధ్యలో పొట్లాలు తీసుకుని ఎవరు పడుకోళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు, వాళ్ళు ఆపడం కోసం పోలీసులు ప్రయత్నం చేస్తారంట. ఇవన్నీ దర్పణం, రాజకీయ నాయకుల పట్ల విలువలు ఎంత తగ్గిపోయాయని దానికి దర్పణం, ఆ విలువలు ఎలా తగ్గిపోయాయని దానికి దర్పణం. ఇలాంటి వాటిని పత్రికలు నిర్భీతిగా ఉన్నది ఉన్నట్టుగా జనానికి తెలియజేయాలి. ఎందుకంటే జనానికి ఈ కమ్యూనికేషనే సమాచారం, ఆ సమాచారం సరైనది ఉండాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, information with confirmation is more than an ammunition. Information with confirmation is more than an ammunition. అంతేగాని వార్తలు హెడ్డింగ్లు చూస్తాం, లోపల చూస్తే అదేం ఉండదు. ఇప్పుడు మీరు టీవీలో కూడా కొన్ని చూడండి ఛానల్స్ వచ్చున్నాయి, ఆ హెడ్డింగ్ పెడతారు, లోపల చూస్తే అసలు దాని విషయం ఏమి ఉండదు. అట్రాక్ట్ చేయడానికి నిన్ను అన్నట్టుగా ఎవరికి వాళ్ళు సొంతంగా కూడా పెట్టుకుంటున్నారు కదా కొంతమంది, వేరే వాళ్ళు ఎట్టా చెప్పరు మన గురించి మనం చెప్పుకుందామని చెప్పి. ఈ జబ్బు ఎట్ట మొదలైందంటే రాజకీయ నాయకులే పత్రికలు పెట్టుకోవడం మొదలుపెట్టారు, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడానికి, అవతల వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడానికి. ఈ ట్రెండ్ కూడా మంచిది కాదు వాస్తవం చెప్పాలంటే. సిద్ధాంతపరమైన పార్టీలు వాళ్ళ పత్రికలు పెట్టుకుంటాయి, వాళ్ళ కార్యకర్తలకి మార్గదర్శనం కోసం దాన్ని పరిమితంగా చదివేవాళ్ళు చదువుతారు. కానీ మామూలుగా ఉన్న వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు స్వేచ్ఛగా ప్రజాస్వామ్యం బతికి బట్టకట్టాలంటే, అర్థవంతంగా ప్రజాస్వామ్యం ఉండాలంటే నిష్పాక్షికంగా నిర్భీతిగా పనిచేసే పత్రికలు ఉండాలా, ఆ విధంగా పనిచేసే జర్నలిస్టులు ఉండాలా, వాళ్ళని ప్రజలు ఆదరించాలి.